ఓం విఘ్నేశ్వరాయ నమః. సరస్వత్యై నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. హరి ఓం తత్సత్. యూట్యూబ్ ప్రేక్షక మహాశయులకు నా నమస్కారములు తెలుపుకొనుచు, భాగవతంలో అనేక మంచి మంచి కథలు ఉన్నాయి. ఆ కథలను మనం వరుసగా సీరియల్ రూపంలో విన్నట్లయితే మనకి భక్తి భావం పెరుగుతుంది. అందులో ఉన్నటువంటి మంచి మంచి విషయాలు మనకు తెలుస్తాయి అనేటువంటి ఉద్దేశంతో భాగవతాన్ని సీరియల్ రూపంలో మీకు అందించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. మా పురాణ అమృతం ఛానల్ ద్వారా ఈ కార్యక్రమాలు మీకు అందిస్తున్నాం. ఇందులో భాగాలుగా వస్తూ ఉంటుంది. ఒకటో భాగం, రెండో భాగం, మూడో భాగం అని మీకు వస్తూ ఉంటుంది. దానిని అనుసరించి 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి ఒక్కొక్క భాగాన్ని ప్రసారం చేస్తూ మధ్యలో టూరిజంను కూడా, యాత్రా స్థలాలు, దేవతా ఆలయాలు చూపించడం జరుగుతుంది. భాగవతము అందులో అనేక రకాలైనటువంటి కథలు ఉన్నాయి. ఈ భాగవతాన్ని మొట్టమొదటిగా వ్యాస భగవానులు వారు రచించారు సంస్కృతంలో. ఆ తరువాత పోతనామాత్యుల వారు ఆ వ్యాస భాగవతాన్ని తెలుగు పద్య రూపంలో ఎంతో అందంగా అందరికీ అర్థమయ్యే రీతిలో వరంగల్ వాసి అయినటువంటి బమ్మెర పోతన అనేటువంటి మహానుభావుడు అద్భుతంగా రచించారు. వ్యాసుడు ఎంత ధీటుగా ఈ భాగవతాన్ని రచించారో అంతే ధీటుగా అంతకంటే భక్తి రసం ఒలికేటట్లుగా బమ్మెర పోతన గారు మనకు అందించడం జరిగింది. ఈ భాగవతంలో ఉన్నటువంటివన్నీ కూడా భక్తుల యొక్క కథలే ఉన్నాయి. ఇవి అసలు ఎందుకు వ్యాస భగవానుడు రచించవలసి వచ్చింది అనేటువంటి విషయం మనం కొంచెం తెలుసుకుందాం. ఈ భాగవతం పాండవుల చరిత్ర పూర్తి అయిన తరువాత ప్రారంభమవుతూ ఉంటుంది. పాండవులు కురుక్షేత్ర సంగ్రామంలో ఘోరమైనటువంటి యుద్ధంలో గెలిచి వారు 36 సంవత్సరాలు రాజ్య పరిపాలన చేసి చక్కగా పరిపాలించి వయసు పెద్దదవడంతో ఇక జీవితం మీద విరక్తి కలిగి వారు పాండవులందరూ కూడా పరీక్షిత్ మహారాజుకి పట్టం గట్టి ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకుల సహదేవులు ద్రౌపదితో సహా స్వర్గానికి వెళ్ళిపోవడం జరిగింది. ఇంతకీ ఈ పరీక్షిత్ మహారాజు ఎవరంటే అభిమన్యుడి కుమారుడు. అభిమన్యుడు అర్జునుని కుమారుడు. అలా వంశపారంపర్యంగానే ఈ రాజ్యాన్ని పాండవుల మనవడైనటువంటి పరీక్షిత్ మహారాజుకి అప్పజెప్పడం జరిగింది. పరీక్షిత్ మహారాజు రాజ్యాన్ని చక్కగా పరిపాలిస్తూ ఎన్నో రకాలైనటువంటి ఆంక్షలు పెట్టి ప్రజలను చక్కగా కన్న తండ్రి వలె పరిపాలిస్తూ ఉన్నాడు. అలా అద్భుతంగా పరిపాలన సాగుతూ ఉన్నది. శ్రీ భాగవత కథా శ్రవణము ఎన్నో జన్మల పుణ్యమురా, ఎన్నో జన్మల పుణ్యమురా. శ్రీ భాగవత కథా శ్రవణము ఎన్నో జన్మల పుణ్యమురా, ఎన్నో జన్మల పుణ్యమురా. ఈ భాగవత కథను వినడానికి కూడా ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటేనే ఈ భాగవత కథలు మనం వినగలము అని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఈ పరీక్షిత్ మహారాజు చక్కగా రాజ్య పరిపాలన చేస్తూ ఉన్నటువంటి సమయంలో అప్పుడు కలియుగం ప్రారంభమై కొన్ని రోజులు జరిగింది. ఒక రోజున పరీక్షిత్ మహారాజు దిగ్విజయ యాత్ర చేయాలనే సంకల్పంతో దిగ్విజయ యాత్రకు బయలుదేరాడు పరీక్షిత్ మహారాజు. ఆయన చూడకూడనటువంటి ఒక దృశ్యాన్ని చూచాడు. చూచి చాలా బాధపడ్డాడు. ఏమిటా దృశ్యం అంటే, ఒక చోట ఒక వృషభము ఏడుస్తూ ఉన్నది. ఒక కాలు మీద కుంటుతూ నడుస్తూ ఉన్నది. దాని ప్రక్కనే కామధేనువు విపరీతంగా విలపిస్తూ ఉన్నది. దీని యొక్క అర్థం ఏమిటంటే, వృషభం అంటే ధర్మదేవత, ఆవు అంటే భూమాత చాలా విలపిస్తూ ఉన్నది. ఎందుకనంటే ధర్మదేవత నాలుగు పాదాల మీద నడవలేక ఒక పాదం మీద కుంటడం చూసి ఆ భూమాత విలపిస్తూ ఉన్నది. ఈ రాజ్యాన్ని చక్కగా పరిపాలించడం, ధర్మరక్షణ చేసేటువంటి శ్రీకృష్ణ పరమాత్మ అవతారం చాలించిన తరువాత కలియుగం ప్రారంభమై జనులలో ఎక్కడ లేని ఆశ, దుర్గుణాలు ప్రవేశించడంతో ధర్మదేవత విలపిస్తూ ఉన్నది. అలాగే భూమాత కూడా చాలా విలపిస్తూ ఉన్నది. అలా ఎద్దు రూపంలో ఉన్నటువంటి ధర్మదేవత విలపిస్తూ ఉండగా ఒకడు రాజు వేషాన్ని ధరించినటువంటి వాడు, చాలా బలిష్టంగా ఉన్నటువంటి వాడు రాజు వేషాన్ని ధరించాడు. కానీ రాజు కాదు. తన చేతిలో ఒక కర్రను పట్టుకుని ఆ ఎద్దుని విపరీతంగా కొడుతూ ఉన్నాడు. ఆ బాధలు భరించలేక ఆ ఎద్దు విలవిల్లాడుతూ ఉన్నది. దానిని చూచి ఈ కామధేనువు ఏడుస్తూ ఉన్నది. ఈ దృశ్యాన్ని పరీక్షిత్ మహారాజు చూడడం జరిగింది. వెంటనే పరీక్షిత్ మహారాజు ఆ రాజు వేషంలో ఉన్నటువంటి వాడి దగ్గరికి వచ్చి, ఓరి ఎవడవురా నీవు? నా రాజ్యములో ఇలాంటివి జరగడానికి వీల్లేదని నీకు తెలియదా? ఆ ఎద్దును నీవు ఎందుకు కొడుతున్నావు? అది నిన్నేమైనా పొడిచిందా? నిన్నేమైనా చేసిందా? ఎందుకు దాన్ని అలా హింసిస్తున్నావు అని గట్టిగా గర్దించడంతో వాడు, ఇలా చేస్తే నాకు ఆనందం కలిగింది, అందుకనే ఆ ఎద్దుని అలా హింసిస్తున్నాను అన్నాడు. అకారణంగా మూగజీవులను హింసించడం అధర్మం కదా అని ఇప్పుడే నిన్ను సంహరిస్తాను అని వెంటనే పరీక్షిత్ మహారాజు తన వరలో ఉన్నటువంటి కత్తిని తీసి వాడిని చంపబోయాడు. వెంటనే వాడు కాళ్ల మీద పడి, శరణు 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 మహారాజా, నన్ను క్షమించండి, నేను కలిపురుషుడను. నాలుగు పాదములు అనగా ఒకటి తపస్సు, రెండవది దయ, మూడవది శౌచము, నాలుగవది సత్యము. ఇవి నాలుగు నాలుగు పాదాలుగా ధర్మదేవత నడుస్తూ ఉంటుంది. ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క యుగములో ఒక్కొక్క పాదం నశించిపోవడం వల్ల ఒంటి కాలు మీద కుంటుతూ ఉన్నది ధర్మదేవత ఈ కలియుగంలో.
తపస్సు అంటే పూర్వం అందరూ తపస్సు చేసి ఆ భగవంతుణ్ణి మెప్పించి ఎల్లప్పుడూ భగవత్ చింతనాపరులై ఉండేటువంటి వారు. అలాంటిది ఈ కలియుగములో తపస్సు అనేటువంటిది లేనే లేదు. రెండవది దయ. ఇతరులను చూచి, దీనస్థితిలో ఉన్నటువంటి వారిని చూచి దయ కలిగి ఉండటం అనేటువంటిది అది రెండవ పాదం. ఇప్పుడు ఎవరి స్వార్థం వారిదే గాని ఈ దయ అనేటువంటి మాట కొంచెం కరువయింది. అలాగే శౌచము, శుచి శుభ్రత లేనటువంటి ఈ ఆచార వ్యవహారాలు అన్నీ చాదస్తంగా ఉండటం వల్ల శౌచత్వం కూడా తగ్గిపోయింది. పూర్వం తల్లులు అందరూ కూడా మడిగట్టుకుని వంట చేసేటువంటి వారు. ఆ వంట చేసేటువంటి వారి గుణాలు ఆ వంటలో వస్తాయనేటువంటి భావన పూర్వకాలం ఉండేటువంటిది. భక్తి భావనతో వంట చేసినట్లయితే ఆ కుటుంబ సభ్యులు, ఆ ఆహారాన్ని తిన్నటువంటి సభ్యులందరూ భక్తి భావాన్ని కలిగి చక్కగా కోపం లేకుండా ఉండేటువంటి వారని మన పూర్వీకులు చెబుతూ ఉన్నారు. ఆ శౌచత్వం కూడా పోయింది. ఇకపోతే సత్యము. సత్యము అంటే నిజాన్ని చెప్పడం. ఈ కలియుగములో నిజం చెప్పడం కరువైపోయింది. ప్రతి ఒక్కరూ అబద్ధాలు చెప్పడానికి అలవాటు పడిపోయారు. మాట్లాడితే అబద్ధం చెబుతూ ఉన్నారు. అది లాభం ఉన్నా లాభం లేకపోయినా గాని అబద్ధాలు చెప్పడం వల్ల ఈ నాలుగవ పాదం మీద కుంటుకుంటూ నడుస్తుంది ఈ కలియుగం అని మనం అనుకోక తప్పదు. ఇలా ధర్మదేవత కుంటుకుంటూ నడుస్తూ ఉన్నది. అలాంటప్పుడు ఆ బోర్న విలపిస్తూ ఉన్నటువంటి ఆ వృషభంతో ఈ పరీక్షిత్ మహారాజు ఇలా అంటున్నాడు, ఓ ధర్మదేవత, మళ్ళీ నిన్ను నాలుగు పాదాల మీద నేను నడిపిస్తాను, నువ్వేమీ చింతించకు, బాధపడకు అని నిన్ను హింసిస్తూ ఉన్నటువంటి ఆ మూర్ఖుణ్ణి నేనిప్పుడే సంహరిస్తాను అని ఇలా అంటున్నాడు. జాలిల్ పడనేల నా శరజాలము పాలు చేసి సంపెదన్, జాలిన్ పడనేల నా శరజాలము పాలు చేసి చంపెద వీనిన్, భూలోకంబున ఇప్పుడే నాలుగు పాదముల నిన్ను నడిపింతుజుమీ. వాణ్ణి చూచి నేను జాలి పడవలసినటువంటి అవసరం లేదు. వాడిని నా కరగాలం కత్తితో ఇప్పుడే సంహరించి ఓ ధర్మదేవత, నిన్ను నాలుగు పాదాల మీద నేను నడిపిస్తాను, నీవేమి చింతపడకు అని ఆ పరీక్షిత్ మహారాజు ఆ వృషభానికి చెప్పి వెంటనే ఆ కలిపురుషుణ్ణి సంహరించడానికి ఆయన తన యొక్క కరవాలాన్ని తీసి అలా పైకి ఎత్తేసరికి వెంటనే ఆ కలిపురుషుడు ఆ రాజుగారి యొక్క కాళ్ల మీద పడి, అయ్యా నన్ను క్షమించండి, నేను మీ రాజ్యములో పుట్టినటువంటి పౌరుణ్ణి, నేను శరణాగతుడను, నన్ను రక్షించు రక్షించు రక్షించు, నాకు ప్రాణభిక్ష పెట్టు అని బ్రతిమాలుకుంటే, సరే లే, నేను పాండవ వంశస్థుడను, ధర్మరాజు భీమ అర్జున నకుల సహదేవులకు పౌత్రుడను, వారు ఎంతో ధర్మంగా పరిపాలించారు, శరణన్నటువంటి వారిని సంహరించేటువంటి గుణము నాకు లేదు, నీవు ఇంతకీ నీవు ఎవరవు అని గట్టిగా గద్దిస్తే, అయ్యా నా పేరు కలిపురుషుడు అంటారు, నేను కలి అనేటువంటి నా జన్మ ఇది, నేను మీ దేశంలోనే పుట్టాను, అందుచేత ఇక్కడే తిరుగుతూ ఉన్నాను, నా స్వభావం ఇదే అని వాడు చెప్పడంతో, నీవు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, వేరే చోటికి వెళ్ళిపో అని పరీక్షిత్ మహారాజు గద్దించగా, అయ్యా నేను ఎక్కడికి వెళతాను, ఇదే నేను పుట్టిన ఊరు, ఇదే నేను పుట్టిన రాజ్యం, నేను కూడా మీ పౌరుణ్ణే కదా, నేను మీ శరణాగతుణ్ణి, ఎక్కడికో వేరే చోటకి వెళ్ళి నేను బ్రతకాలంటే నేను బ్రతకలేను, ఈ ప్రపంచాన్ని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళగలను, అందుచేత మీకు దాసుడనై ఉంటాను, మీరు ఎక్కడ ఉండమంటే అక్కడే ఉంటాను, నేను ఉండేటువంటి చోట్లు చెప్పండి అని కలిపురుషుడు కాళ్ల మీద పడి ప్రాధేయపడి అడుగగా, అప్పుడు పరీక్షిత్ మహారాజు 4 చోట్లలో నీవు ఉండు అని ఆ కలిపురుషుడికి చెప్పడం జరిగింది. ఆ 4 చోట్లు ఏమిటో వచ్చే ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం తత్సత్. కలియుగ జనులపై ఎంతో ప్రేమతో, కలియుగ జనులపై ఎంతో ప్రేమతో వ్యాస మహర్షి అందించినది. కలియుగ జనులపై ఎంతో ప్రేమతో, కలియుగ జనులపై ఎంతో ప్రేమతో వ్యాస మహర్షి అందించినది. ద్వాదశ స్కంధముల గ్రంథరాజము, ద్వాదశ స్కంధముల గ్రంథరాజము, సుఖముఖ ప్రకటిత అమృతమురా, శుకముఖ ప్రకటిత అమృతమురా. శ్రీ భాగవత కథా శ్రవణం ఎన్నో జన్మల పుణ్యమురా, ఎన్నో జన్మల పుణ్యమురా. ప్రేక్షక మహాశయులకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా పురాణామృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం తత్సత్.